రాజేంద్రనగర్ పరిధిలోని శ్రీదేవి కాలనీలో అక్రమంగా చేపట్టిన నిర్మాణాలను అధికారులు కూల్చివేశారు. ఈ మేరకు సోమవారం డిప్యూటీ కమిషనర్ రవికుమార్ ఆదేశాల మేరకు టౌన్ ప్లానింగ్ ఏసీపీ ఖాదర్ రంగంలోకి దిగి నిర్మాణాలను కూల్చివేయించారు. ఏసీపీ ఖాదర్ మాట్లాడుతూ అక్రమంగా నిర్మాణాలు చేపడితే నిర్మాణాలు కూల్చివేయడంతో పాటు చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అండి, 2022 నుంచి ఇక్కడ అక్రమ కట్టడాలు కడుతున్నారని చెప్పేసి మా సిబ్బంది ఇంతకుముందు నోటీసు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ బిల్డింగ్ ఏదైతే ఈ బిల్డింగ్ మీద మన రీసెంట్గా ఒక కేసు రావడం జరిగింది, 17750. దీని మీద హైకోర్టు నుంచి ఇక్కడ ఆదేశాలు వచ్చాయి. దీన్ని ఎందుకు సీజ్ చేయకూడదు, దీన్ని ఎందుకు కూడకూడదు. రీసెంట్ లాస్ట్ వీక్ పోయిన సోమవారం దీన్ని సీజ్ కూడా చేశాం మేము. అయినా కానీ సదరు యజమాని దాన్ని ఒబే చేయకుండా మేము సీజ్ చేసిన టేప్ అండ్ మా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో కాలేదు ఆయన. కాబట్టి మరలా ఇవాళ మళ్ళీ ఈ సోమవారం వచ్చి దీన్ని డిమాలిషన్ చేయడం జరిగింది. ఈసారి మాత్రం ఆయనకు స్ట్రిక్ట్ యాక్షన్ కూడా తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు వెళ్ళిన తర్వాత మేము పోలీస్ కేసు కూడా పెడుతున్నామండి వారి మీద. ఆయన ఒబే చేయట్లేడు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కానిస్తున్నాడు.
ఇప్పుడు ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయి సార్ మీకు?
ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాలో వచ్చేసి 9 ఐడెంటిఫై చేశాము, 9 ఎస్టేప్ కూడా పంపించాము. వాళ్ళు ఎస్టేప్ వాళ్ళు కొంచెం రావట్లేదు, వాళ్ళు ఇంకా స్ట్రెంథనింగ్ కాలేదు. వాటి మా ద్వారానే డీసీ గారి ఆదేశాల ప్రకారం మేము దీన్ని కూలగొడుతున్నాం.
ఈరోజు ఎన్ని డీల్
ఇవాళ రెండు అండి, ఇవాళ రెండు పెట్టాము. ముందైతే ఒకటి అయిపోయింది, మధ్యాహ్నం ఇంకోటి పెడతామండి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.